నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఓ సామాన్యుడి ఇంట్లో భోజనం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాక పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రేషన్ ద్వారా సన్నబియ్యం పొందిన లబ్ధిదారుడు గిరిజనుడు శ్రీనివాస్ ఇంట్లో భోజనం చేశారు. సీఎం ఒక సామాన్యుడి ఇంట్లో భోజనం చేయడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం వెంట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పోగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి పాల్గొన్నారు.